హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక తెలంగాణలో మళ్లీ వర్షాలు, ఇక కుండపోత వానలకు హెచ్చరికలు కూడా జారీ. మరి తెలంగాణకు మరొకసారి వర్షం హెచ్చరికలు అయితే జారీ అయ్యాయి. గతంలో కురిసిన వర్షాల తాకిడి నుంచి ఇంకా కోలుకోక ముందే ఈ తాజా హెచ్చరిక రావడంతో ఆందోళన కూడా కలిగిస్తోంది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్టుగా కూడా భారత వాతావరణ శాఖ వెల్లడించింది. అంటే అక్టోబర్ ఒకటి లేదా అక్టోబర్ రెండు నాటికి ఉపరితల ఆవర్తనం ఏర్పడి తదుపరి రోజుల్లో అది అల్పపీడనంగా కూడా బలపడే అవకాశం ఉందని కూడా చెప్పారు. అక్టోబర్ రెండు నుంచి అక్టోబర్ నాలుగు మధ్య వర్షాల తీవ్రత పెరిగే అవకాశం ఉందని IMD కూడా అంచనా వేసింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో మోస్తారు వర్షాలు, మరికొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, కామారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, ఖమ్మం, వరంగల్, రాజన్న సిరిసిల్ల, మెదక్ జిల్లాలో వర్షాలు అయితే కురుస్తాయని కూడా చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు. అల్పపీడనం మరింత బలపడితే హైదరాబాద్ లోను కూడా భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పారు. నగరంలో లోతట్టు ప్రాంతాలు మరోసారి వరదల బారిన పడే ప్రమాదం కూడా ఉందని అన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ తో పాటు ఇతర జిల్లాల్లో జనజీవనం కూడా అస్తవ్యస్తమైన విషయం అయితే అందరికీ తెలిసిందే. ఇక తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక సంఘం ప్రకారం ఈ ఏడాది ఋతుపవనాల కారణంగా రాష్ట్రంలో తొంభై ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. ఇది సాధారణ సగటు కంటే డెబ్బై మూడు పాయింట్ పదకొండు సెంటీమీటర్ల కన్నా చాలా ఎక్కువే. మరి ఇక శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద ప్రభావం, ఇక ఎగువ నుంచి శ్రీశైలం జలాశయానికి భారీగా వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. ప్రాజెక్టుకు పది గేట్లను ఇరవై ఆరు అడుగుల ఎత్తి నీటిని అయితే దిగువకు నాగార్జున సాగర్ కి అయితే వదులుతున్నారు. మంగళవారం సాయంత్రం ఆరు గంటల నుంచి జూరాల ప్రాజెక్టు నుంచి నాలుగు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది క్యూసెక్లకు క్యూసెక్ల నుంచి ముప్పై వేల ఏడు వందల ముప్పై ఆరు క్యూసెక్లకు, హంద్రి నుంచి పదివేల మూడు వందల క్యూసెక్లకు ప్రవాహం అయితే వస్తుంది. ఇక స్వీట్ ప్లేలో ద్వారా ఐదు లక్షల డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల నలభై క్యూసెక్లు ప్రాజెక్టు కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల నుంచి అరవై నాలుగు వేల రెండు వందల పదకొండు క్యూసెక్ల నీటిని అయితే దిగువకైతే వదులుతున్నారు. ఇక జలాశయంలో నీటి మట్టం మొత్తం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ పది అడుగులుగా, నీటి నిల్వ రెండు వందల ఐదు పాయింట్ రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది టీఎంసీలుగా కూడా నమోదైంది. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.